అందరికీ నమస్కారం అండి. నేటితో ఈ యూట్యూబ్లో జరుగుతున్నటువంటి వివాదాలకి తెరపడిందండి. ఎలాగైతే ఏదేమైనప్పటికీ కూడా చాలా మంచి పని జరిగింది అని నేను భావిస్తున్నాను. రాత్రి అమ్మమాట ఆవిడ జయమ్మ గారు చెప్పినట్టుగా మేము బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళిద్దరికీ కూడా కాంపెన్సేషన్ చెల్లిస్తున్నాను. అలాగే చిర్రావూరు గారి మీద, తర్వాత గోవింద సేవ ఆవిడ మీద కూడా పెట్టినటువంటి కేసులు వాపస్ తీసుకుంటున్నాను అని ఆవిడ వీడియో చేసి పెట్టారు కదా. చాలా సంతోషకరమైన విషయం అండి. ఎందుకంటే ఏదైనా అది అనుకోకుండా జరిగింది కావచ్చు, అనుకుని జరిగింది కావచ్చు. ఎలాగైతే తన వల్ల తప్పు జరిగింది అని తెలుసుకున్నటువంటి ఆవిడ కాంపెన్సేషన్ చెల్లిస్తానికి ముందుకొచ్చి ఆ విధంగానే ఆవిడ చేస్తున్నారు. చాలా ఆనందించదగ్గ విషయం అండి. నేను కూడా అనేది ఏంటంటే, ఎవరైనా మనిషి వల్ల పొరపాటు జరగచ్చు, పొరపాటు యాదృచ్ఛికంగా జరగచ్చు, లేదంటే ఇంకో విధంగా జరగవచ్చు. ఎలా అయితే జరిగింది, ఇది ఏంటంటే ఇట్లా వీడియోస్లో పెట్టేసి కాస్త పరువుగా బతికే వాళ్ళని అట్లా పబ్లిక్లో పెట్టకుండా పర్సనల్గా కలిసి మరి ఇలా చేసిందండి, ఇలా జరిగింది, మరి మీ వల్ల లాసిపోయారు కదా, వాళ్ళు యాక్షన్ తీసుకుంటారు, మరి ఏంటనే విషయం కనుక్కుని ఆ తర్వాత ఇట్లా ఆవిడ కూడా అప్పటికి మాట వినపోతే వీడియోస్ చేస్తే బాగుండేది అనేది నా అభిప్రాయం అండి. ఎందుకంటే ఆవిడతో సానుకూలంగా మాట్లాడకుండా ఇవంతా ఈ గందరగోళం అంతా చేసేసుకుని ఇట్లా అందరూ కూడా మొత్తం అన్ని విషయాలు కూడా పబ్లిక్ చేసుకుని, అది నేనైతే యాదృచ్ఛికంగా జరిగింది అని అనుకుంటున్నానండి. ఎలా జరిగిందో అది చేసిన వాళ్ళకే తెలియాలి. ఇంకా అట్లా ఏంటంటే చిన్న చిన్న విషయాలు, ఇది చిన్న విషయం కాకపోవచ్చు, వాళ్ళకి పెద్ద విషయమే. ఇప్పుడు ఆవిడ మరి నగలు తాకట్టు పెట్టుకుని బట్టలు కొనుక్కోవడం కూడా అది చాలా విడ్డూరంగా ఉందన్నమాట. ఎవరైనా ఎలాగోలా పోజేసి బంగారం కొనుక్కుంటారు, ఇప్పుడు బంగారం అమ్మేసి బట్టలు కొందంట. మరి అది వాళ్ళకే తెలియాలి, మరి ఆ విజ్ఞత ఏంటనేది వాళ్ళకే తెలియాలి. ఏదేమైనప్పటికీ కూడా బాధితులకు న్యాయం చేకూరుతుంది. అందరూ కూడా చాలా ప్రశాంతంగా ఉంటారు ఇంక నుంచి. పాపం అది న్యాయం మీద కావచ్చు, లేదంటే మన సనాతన సంప్రదాయం పాడవుతుంది, భ్రష్టు పడుతుంది అని కావచ్చు, కానీ ప్రముఖుల పోరాటంలో కూడా ఎట్లయితే ఉపశమనం అయితే కలిగిందండి. చాలా సంతోషదగ్గ విషయము. ఇట్లా ప్రమోషన్స్ వీడియోస్ చేసే ముందు ఏంటంటే డబ్బులు వస్తాయని ప్రమోషన్ ఎవరైనా చేస్తారు, కానీ అందులో ఎంత నిజం ఉందో ఎంత అబద్ధం ఉందనేది తెలియదు కదండి ప్రమోషన్ చేసేవాళ్ళకి. ఏంటంటే అభిమానులు అందరూ కూడా ఈ ప్రమోషన్లను నమ్మేసి మీ విలువైన వస్తువుల్ని అమ్మేసుకునో లేకుంటే తాకట్లు పెట్టుకునో చిన్న చిన్న విలాసాలకి ఆ ప్రలోభాలకి లొంగకుండా మీరు జాగ్రత్తగా పడి మీ కుటుంబ సభ్యులందరితో కూడా చర్చించుకోండి. తెలియకుండా, భర్తకు తెలియకుండా చేయడము, లేదంటే భార్యకు తెలియకుండా చేయడము, ఇంట్లో వాళ్ళని సంప్రదించకుండా మన ఇష్టానుసారం చేసేయడము, అలా చేస్తే ఏమవుతుందంటే మొత్తం ఫ్యామిలీ అంతా బాధపడాల్సి వస్తుంది కదండి. అందుకనే ఈ ప్రమోషన్లు చేస్తారని చెప్పేసి వాళ్ళు చేస్తారు, వాళ్ళ డబ్బుల కోసం వాళ్ళు చేస్తారు, అది మనం తప్పు పట్టడానికి లేదు కదండి. ఇప్పుడు పెద్ద పెద్ద హీరోలు హీరోయిన్లు కూడా అనేక వాటికి చేస్తున్నారు. అవన్నీ అందులో క్వాలిటీ లేదనో లేకపోతే నాణ్యత లేదనో ఇంకోటి లేదనో మనం ఫైట్ చేయలేం కదా. అలాగే మనమే చూసుకోవాలన్నమాట. ఇది మనకి అవసరమా, ఇందులో ఎంతవరకు నిజం ఉంది, ఇది ఎంతవరకు నిజం లేదు, ఇంట్లో వాళ్ళందరూ సంప్రదించుకొని చేస్తే ఏమవుతుందంటేనండి, అట్లా ఇప్పుడు ఆ ప్రెగ్నెంట్ లేడీ బాధపడినట్టుగా బాధపడకుండా ఉంటారండి. ఎలా అయితే ఆనంద నిలయవాసునికి ఊపిరి పీల్చుకునేటువంటి అవకాశం కల్పించారు అందరూ కూడా. ఆ ఆనంద నిలయానికి ఊపిరి పీల్చుకునే రోజు వచ్చినందుకు నేను చాలా సంతోషిస్తున్నానండి. మా ఆనంద నిలయ వాసుడికి వదిలేస్తానని చెప్పి ఆవిడ చెప్తారు కదా, ఎలా అయితే ఒక కొలిక్కి తీసుకొచ్చాడు ఆ ఆనంద నిలయవాసుడు. ఏదేమైనప్పటికీ కూడా చాలా సంతోషదగ్గ విషయం అండి. ఆవిడ తప్పు ఆవిడ తెలుసుకుని కాంపెన్సేషన్ చేస్తాననడం ముందుకు రావడం సంతోషదగ్గ విషయం. అలాగే వీళ్ళ మీద పెట్టినటువంటి, ఈ ప్రముఖుల మీద పెట్టినటువంటి కేసులు వాపసు తీసుకుంటామనేది కూడా చాలా సంతోషదగ్గ విషయం అండి. మరొకసారి ఇలాంటి పొరపాట్లు యూట్యూబర్స్ కూడా ప్రమోషన్ చేసేటప్పుడు కూడా కొంచెం ఆలోచించుకోండి. ఎందుకంటే ఇలా చేస్తే మరి వాళ్ళు నష్టపోతారు కదా. ఆలోచించుకుని జాగ్రత్తగా చేయాలని నా యూట్యూబ్ సోదర సోదరీమణులు అందరికీ కూడా నేను నమస్కరించి చెప్తున్నానండి.